వేల సరే నాలుగు ఇక తుమ్మల్ల గట్లు తమ్మి పోతలింగా నీకు పదివేల నాలుగు నాలుగదురా తమ్మి వీరభద్ర నీకు పదివేలు గదురా ఇక శుక్కుల పర్వతం పో గుండు కొమరవెల్లి మళ్ళు దండాలు తమ్మి ఇక వేని మళ్ళు వాళ్ళ వాటగాడ నీకు పదివేలు సెర ఏ ఇక నా ఏడుగురు రక్కజల్లెన్లకు పదివేల శరణాలు ఇక ముప్పై మూడు కోట్ల ముని రాజులకు నా యొక్క పదివేల శరణాలు కోట్ల దేవతలకు నా యొక్క పదివేల శరణాలు సురా ముప్పై కోట్ల దేవస్థానానికి నా యొక్క పదివేల శరణాలు ఏమడుగుతారా నన్ను మాకు సంతోషాలు లేవు కొడుక అంట ఆరంభాలు లేవు డప్పు సన్నాయి లేవు భాజప జంత్రీలు లేవు కోలాటాలు లేవు కొబ్బరికాయలు లేవు మా గుళ్ళన్నీ మూతా గుళ్ళు గోపురాలన్నీ కట్టుబట్ల మీద ఉన్నాయి రా మమ్మల్ని మాకేం సంతోషం ఉంది ఏమి సంతోషం లేదు అలానే చూడురా భూలోకంలో ఉట్టింది మాయలది మాయ పుట్టిందిరా ఈ మాయను ధర్మ చూడు కొడుక గంగ పట్టుకొస్తుంది గంగా గంగ వస్తుందిరా అంత వస్తుంది ఇంకా మీరు ఆలోచించేది లేదు నేను చెప్పేది లేదు ఏడుకు రక్కజల్లన్నము ఆగ మేఘాల మీద ఉన్నాము కొడుక ఈడికి ఊరు విల్లు గావించినట్టు ఎవ్వరం సంతోషం కలింరా ఇప్పటి వరకు జరిగింది మర్చిపోంది అమ్మా చాలా అందరూ ఏం మంచిగా చూస్తాం రా పాపాలు ఎక్కువైనాయి కొడుక ముక్కు పచ్చలు వారమాను చూడు ఈడికి మాన బంగాలు మచ్చ తోరణాలు వీడికి చూడుబిట్ట తల్లిని కాకుండా పిల్లనైతుండ్రు పిల్లని కాకుండా తల్లిని అవుతుండ్రు వీడికి ఆ పాపం ముంచుకొచ్చింది కొడుక ఈడికి మహామారితోని వీడికి అంత వంచబోతుంది ఇక ఆరంభం అయింది కొడుక అంతానికే ఉన్నది ఎప్పటి వరకు అమ్మాయి చెప్తున్నా కదరా గంగ పొంగి పొరలినప్పుడు మొత్తం కొట్టుకపోయినాకనే ఇది అంత పోతాయి అప్పటి రాకపోతే చూడు పడుక ఇంకొక పాపత వస్తుంది తల్లి నువ్వు ఎందుకు చెప్పలేదు అని రేపు ఈడికి ఊరి వీళ్ళు గావించినట్టు పిల్ల పాప పెద్ద ఆడ మగ అందరు జాగ్రత్తగా ఉండాల కొడుక ఈ మూడు నెలల్లో మళ్ళా మీకు కడరాని జాతర వస్తుంది అది మీరు భరించుకోలేకపోతారు ఇక